నా పేరు షబానా షాకీర్, మాది దేవరకొండ. నేను ఈ వెస్టేజ్కి రాకముందు మామూలు టైలరింగ్ చేస్తూ ఉండేదాన్ని. మా సార్ వచ్చేసి ఆర్టీసీ డ్రైవరు, దేవరకొండ డిపోలో పనిచేస్తారు. నాకు ఈ వెస్టేజ్ పరిచయం చేసింది నాగలక్ష్మి మేడం, నా ఫ్రెండ్ తను విజయ వెంకటేష్ సార్ వాళ్ళు. మేడం నాగలక్ష్మి మేడం ఒకసారి వచ్చి మా ఇంటికి వచ్చి దీంట్లో ప్రొడక్ట్స్ బాగుంటాయా అని చెప్పింది. కానీ ఏదో సరే చూద్దాంలే అని లైట్గా తీసుకున్నా. ఒకసారి మీటింగ్ ఉంది రమ్మని చెప్తే తీసుకోపోతే పోయినా అక్కడికి నేను. అక్కడ విజయ మేడం వాళ్ళు మా ఇంటికి వచ్చి మరి మా సార్ని కన్విన్స్ చేసి మీటింగ్ తీసుకెళ్ళారు. అక్కడ మీటింగ్ విన్నా. మీటింగ్ విన్న తర్వాత నాకు అర్థమైంది దీంట్లో ఏముందనేది. ఎవరైనా పిలిచినా ఎమ్మటే మీటింగ్కి ఎవరు వెళ్ళరు. అట్లా నేను కూడా ఫస్ట్ ఏమో చూద్దాంలే ఫ్రెండ్ కదా, తర్వాత చాలా రోజుల తర్వాత వచ్చింది పిలిచింది అన్న ఆమె కోసం మాత్రమే వెళ్ళినా నేను. అక్కడ మీటింగ్కి వెళ్ళి కూర్చున్న తర్వాత ఆ మీటింగ్ విన్న తర్వాత నాకు అర్థమైంది, నేను వచ్చింది తన కోసం అని వచ్చినాను అనుకున్నా, కానీ నేను వచ్చింది నా కోసం. ఇక్కడ నాకు చాలా ఫ్యూచర్ ఉంది దీంట్లో, నాకు ఉండడం ఏం కాదు, నా పిల్లల ఫ్యూచర్ చాలా బాగుంది దీంట్లో. 3 జనరేషన్ ఇన్కమ్ ఉంది, సిఎన్సి ఆఫర్లు ఉన్నాయి, ప్రొడక్ట్స్ లో హెల్త్ ఉంది, మంచి మంచి ఆఫర్స్ ఉంటున్నాయి. చేసుకుంటే మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళడమే కష్టం. మా ఇండ్లలో అయితే బయటికి వెళ్ళనియరండి, సామాన్యంగా అయితే బయటికి వెళ్ళనియరు. కానీ ఏదైనా చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎవరు ఎదిరించినా ఏం జరిగినా కానీ మనసులో సంకల్పించుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది అన్నట్టుగా గట్టిగా అనుకుంటే తలుచుకుంటే అవుతుంది కదా ఏ పనైనా. నాకు అక్కడ మీటింగ్ పోతే నాకు అనిపించింది, నేను ఏదైనా చేయాలి, ఎట్లయినా చేయాలి, నేను ఈ వెస్టేజ్ చేయాలి, నాకైతే బాగుంది, నచ్చింది, ఎట్లయినా చేసి నేను వెస్టేజ్ చేయాలన్న ఆలోచనతోటి సంకల్పంతోటి అక్కడ సార్ వాళ్ళు విజయ్ మేడం వాళ్ళు మాట్లాడుతున్న వీడియోస్ కొన్ని తీసి మా సార్కి వచ్చి చూపించిన. మా సార్ అన్నారు, నేను లేదు ఇంట్లోంచి బయటకే వెళ్ళవు నువ్వు, మీ అమ్మోళ్ళ ఇంటికి పోవాలంటేనే నేను వచ్చి నిన్ను డ్రాప్ చేయాలి, నువ్వు అక్కడి నుంచి రావాలంటే మీ అమ్మ పని కల్పించుకొని మరీ ఇక్కడికి వచ్చి నిన్ను దింపిపోతే కానీ నువ్వు బయటికి వెళ్ళవు, అలాంటి నువ్వు మీటింగ్ లా పోతావు అంటే ఎట్ట చేస్తావు, ఏం చేస్తావు, నీ వల్ల అవుతుందా అని అడిగారు. అయితే విజయ్ మేడం నాగలక్ష్మి మేడం ఉండి అన్న నేను ఉంటా అన్న సపోర్టు, మేము ఎక్కడికైనా మేము వచ్చి తీసుకోపోతాం, ఒంటరిగా తను ఏం వెళ్ళదు, మేము సపోర్ట్ ఇస్తాం తనకి అని చెప్పారు. చిన్న చిన్నగా మేడం వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ చిన్నగా స్టార్ట్ చేసిన. ఏం లేదురా, ప్రొడక్ట్ నువ్వు వాడుకో ఫస్ట్, నీకు కావాల్సిన ప్రొడక్ట్స్ నచ్చిన ప్రొడక్ట్సే వాడుకోమని చెప్పారు. ప్రొడక్ట్స్ అంటే madam first oil tea powder ఇచ్చిపోయింది నాకైతే. ఆయిల్ టీ పౌడర్ వాడుకుంటూనే చిన్నగా మీటింగ్ లో స్టార్ట్ చేసిన. ఆయిల్ టీ పౌడర్ అయితే నెంబర్ 1 రిజల్ట్ ఇచ్చిందండి మా ఇంట్లో అయితే. మా సార్ ఆర్టీసీ డ్రైవర్ అని చెప్పిన కదా, 8 ఇయర్స్ నుండి టయానికి తినక గ్యాస్ ట్రబుల్ తోటి చాలా ఇబ్బంది పడుతుండేవాడు. మా సార్కి ఆ ఆయిల్ బాటిల్ ఒక్క బాటిల్ అయిపోయేలోపు ఆయన గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది.
నిజంగా మంచి రిజల్ట్ అనిపించింది. మా సార్కి తగ్గడం ఒక వంతు అయితే, మా అత్తమ్మకి 78 ఇయర్స్ ఉంటాయి, ఆమె తగ్గిపోయింది గ్యాస్ ట్రబుల్. ఆమె పరికడుపున జింటాక్ ర్యాంటాక్ టాబ్లెట్స్ వేసుకునేది రోజు. ఒక రోజు వేసుకోకపోతే తిన్న తిండి కూడా అరగకపోయేది, అంత ఇబ్బంది పడేది ఆమె. డేపులు రావడం, ఆయాసం రావడం, ఇబ్బంది పడుతున్నామా. ఒక యాంటీ పౌడర్ బాటిల్ తోటే ఆమె గ్యాస్ ట్రబుల్ తగ్గింది. నిజంగా బాగున్నాయి కదా ప్రొడక్ట్స్. మరి మంచిగా ఉన్న విషయం నలుగురు చెప్పడంలో తప్పు లేదు కదా. మేము ఎవరికైతే ముంచడం లేదు, నష్టం కలిగించడం లేదు, డబ్బులు అయితే కట్టించుకోవట్లేము. నాకు మంచి అనిపించిన విషయాన్ని నేను నలుగురు చెప్తున్నాను. నేను ఏదైనా మంచి చేస్తున్నా కానీ నాకేదైనా సరే సపోజ్గా చీరో ఏదో నచ్చి తెచ్చుకుంటా, నేను తెచ్చుకున్నప్పుడు ఊరుకుంటానా? నేను నలుగురు చెప్పాలనిపిస్తుంది నాకు. అట్లే ఇది కూడా చెప్తే అక్కడ బయట ఏది చెప్పినా కానీ డబ్బులు అయితే రావట్లేదు, కానీ దీంట్లో చెప్తే ఏదైనా మంచి విషయం చెప్తే డబ్బులు వస్తున్నాయంటే చేయడంలో ఏముంది? కానీ నాకైతే చిన్నప్పటి నుంచి మా నాన్న చనిపోయాడు, నాకు చిన్నతనంలో చనిపోయాడు. మా నాన్న మొహం కాదు కదా, ఆయన స్పర్శ కూడా నాకు తెలియదు. అప్పటి నుంచి మా అన్నలే మమ్మల్ని పోషించారు. మేము ఐదుగురు అక్క చెల్లెలం. అప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడి ఎన్నో బాధలు పడి మమ్మల్ని పోషించుకుంటా పెళ్లి చేసి దానికి సరిగ్గా సరిపోయింది. చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది, కానీ చదివించడానికి స్తోమత లేకుండే నాకు పుట్టింట్లో. ఆడి వరకే 10th వరకే ఆపేసిన. కానీ 10th వరకు ఆపేసిన నాకు మా అక్కోళ్ళ ఫ్యూచర్, వాళ్ళ భవిష్యత్తు చూసిన తర్వాత, వాళ్ళ పెళ్లి చేసుకొని వాళ్ళ సంసారాలు చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, నేను నా భర్త మీద ఆధారపడి బతుకోవద్దు, నాకెంత వీలైతే అంతవరకు నేను కూడా నా వంతుగా నా శక్తి చూసి నేను పని చేసి ఎంతో అంత సంపాదించుకోవాలని ఒక సంకల్పంతో ఉండేదాన్ని. అలాంటి దీంట్లో మంచి అవకాశం ఉంది, చేసుకోవచ్చు అన్నట్టుగా చేసుకున్నా అండి. అయితే నాకు ఫస్ట్ చెక్ వచ్చేసి 104 రూపాయలు వచ్చింది. హైయెస్ట్ చెక్ వచ్చేసి 10,000. డిసెంబర్కి నా గోల్ 50,000 పెట్టుకొని వర్క్ చేస్తున్నాను. Thank you.